నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం గన్ముకుల గ్రామంలో శ్రీ మడేలయ్య స్వామి దేవస్థానం పూజలు ప్రారంభించిన ఆలయ పెద్ద మనిషి తాడిగోపుల సదయ్య కరుణాకర్ ఎన్ఎస్టీవీ రిపోర్టర్ మాడ కరుణాకర్ రెడ్డితో మాట్లాడడం జరిగింది. మా రజకుల కులదైవమైన మామిడేలయ్య స్వామికి మొదటి రోజున పోచమ్మ బోనాలు, రెండవ రోజున విగ్రహ ఊరేగింపు మరియు విగ్రహ ప్రతిష్టాపన, తర్వాత ప్రతి ఇంటి నుంచి బోనం కుండలతో, డప్పు చప్పుళ్లతో, నృత్యాలతో దేవుడిని దర్శించుకుంటాం. తర్వాత రోజున ఈదమ్మ తల్లి ఆయన దేవతకి పూజలతో మొక్కులు చెల్లించి ముగిస్తాము. ఈ కార్యక్రమంలో కుల సభ్యులు, ప్రజలు అందరూ పాల్గొనడం జరిగిందన్నారు.
మాది గన్ముకుల తడిగొప్పుల సదయ్య. మేము ఈరోజు పోషమ్మ బోనాలు నిర్వహించినాము. రేపు విగ్రహాలు తీసుకొచ్చి ఎల్లుండి ఊరేగింపు చేయడం జరుగుతుంది. మూడో రోజు జలాదివాసము, పుష్పాదివాసము జరుగును. ఆదివారం రోజున సాయంత్రం ప్రతిష్ట ప్రారంభమవుతుంది. సోమవారం తర్వాత మా ఈదమ్మ గుడి ప్రతిష్ట కొలుపు మొదలు మొదలవుతున్నది. ఆ రోజుకు లాస్ట్ అయిపోతున్నది.
నా పేరు పంబాల వాళ్ళ. మేము పూర్తి పేరు గుట్ట జమదగ్ని పంబాల వాళ్ళము. ఈ గ్రామ పంచాయతీ గన్ముక్లో మేము మా పురాతన గ్రామ సందర్భంగా ఏతుందో మా మడలే స్వామి అని మాకు చాకలి వాళ్ళకు కులదేవత, కుల ప్రతిష్ట ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్క కులానికి ఒక వాళ్ళకు ఒక గురువు ఉంటాడు. అది సందర్భాల లోపల గ్రామ కులదేవతలలో ఏతుందో చాకలి వాళ్ళకు మడలే స్వామి అని ఈదమ్మ అని వాళ్ళ కుల కులదేవతలు. ఆ సందర్భంగా అయ్యవార్లు, వేదాంతులు, బ్రాహ్మణులు, విప్రవర్యులు అందరూ ప్రతిష్టాపన ఎవరి భాగంలో వాళ్ళు చేసుకుంటూ ఈరోజు మాత్రము గ్రామ దేవతలలో మరి ఇక్కడ భూలక్ష్మి, మహాలక్ష్మి, బుడ్రాయి వాళ్ళకు ఏది కొబ్బరికాయలతో సమర్పించి చివరికి ఇక్కడ ఏతుందో మరి పోషమ్మ తర్వాత మాంకాలమ్మను ఈరోజు మరి గావు పిల్లలు కో లేకు ఏం లేవు, ఈ కొబ్బరికాయలతోటి మాత్రమే ఈరోజు. ఎందుకంటే మండల స్వామి గారు కాబట్టి ఒక శంకర్ని ఒక బిడ్డగా కొడుకు కాబట్టి మరి ఈరోజు మేము ఏతుందో మొదలుగా గ్రామ దేవతలలో పోషమ్మను మేము పంబాల వాళ్ళతో జమడికే సులతోటి ఏతుందో పంబాల వాళ్ళతో మేము ఆ యొక్క ఊరేగి ఊరేగింపుతోటి మరి ఈరోజు మరి వారికి ఆ సమర్పించడం జరుగుతుంది. దీనికి పెద్దలు మరి మండలే స్వామికి ఒక కమిటీ ఉంటుంది. వాళ్ళు చాకలి వాళ్ళు పెద్దలు పూర్వీకులు వారితోటే మరి సదయ్య గారు ఇంకా వారి యొక్క కొమరయ్య గారు వీళ్ళందరూ ఏతుందో వాళ్ళ ఆధ్వర్యం లోపల మరి గ్రామ దేవతలలో మరి ఆడపడుచులతోటి బోనాలు తీసుకొని ఈరోజు మేము ఆ అమ్మవారికి పోచమ్మ అమ్మవారికి ఈరోజు పంబల వాళ్ళతోటి మేము పూజ జరుగుతుంది.